అధికారంలో ఉన్నప్పుడు తమపై ఒత్తిడి పెంచి పనులు చేయించుకున్న అధికారులు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని సర్పంచ్ల సంఘం ఐకాస డిమాండ్ చేసింది. ఈ మేరకు హైదరాబాద్ హిమాయత్ నగర్లోని రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగింది. కార్యాలయం నుంచి అధికారులు, సిబ్బందిని లోనికి బయటకు వెళ్లకుండా రోడ్డుపై బైఠాయించి అడ్డుకున్నారు. సొంత ఖర్చులతో చేసిన పనులకు వడ్డీలకు చెల్లించలేక సర్పంచ్లు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని సర్పంచ్ల సంఘం ఐకాస అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ అన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి న్యాయం చేయాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Telangana రాష్ట్రంలో సర్పంచ్లకు ఒక పెండింగ్ బిల్లు ఇవ్వకపోవడం చాలా ఈ ప్రభుత్వం దురదృష్టకరం. ఇవాళ దాదాపు ఈ మా పదవి కాలం అయిపోయి 7 నెలలు దాటింది. అయినా కానీ ఇప్పటిదాకా ఈ అధికారులు మా పెండింగ్ బిల్ల పైన ఎటువంటి స్పందిస్తలేరు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడ వినతి పత్రం ఇవ్వాలని మా సర్పంచ్ల సంఘం మేము వీడికి రావడం జరిగింది. మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినాం. మేము చేసిన పనులకు వడ్డీలు చెల్లించలేక అనేక మంది సర్పంచులు గతంలో సూసైడ్ చేసుకున్నారు, ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సర్పంచులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై, ఈ అధికార యంత్రాంగం పైన బాధ్యత ఉన్నది. కాబట్టి మేము తెలియజేసేందుకే ఇలా పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం.